Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. అందరూ నన్ను బాగా తిట్టుకుంటున్నారా? ఏంటి ఈవిడ ఒకరోజు స్టోరీ పెట్టింది, మళ్ళీ అలానే అడ్రస్ లేకుండా పోయింది అని బాగా తిట్టుకుంటున్నారులా ఉంది. ఏం చేయనండి, సీత బాధలు సీతవైతే పీత బాధలు పీతవని అలా ఉంది నా పరిస్థితి. మేము ఇల్లు మారామండి. నెట్ వాళ్ళు వచ్చి బిగించటానికి ఇంత టైం పట్టింది. ఈరోజే బిగించారు. బిగించగానే అప్లోడ్ చేస్తున్నాను. ఈ తప్పు మాత్రం నెట్ వాళ్ళదేనండి, నాదైతే కాదు. సరే, ఇక ఈ సోదంతా ఎందుకు కానీ కథలోకి వెళ్దామా? పట్నం బావ పల్లెటూరి బావ. పట్నంలో పెరిగిన మరదలు ఈ ఇద్దరి బావల్లో ఎవరిని సెలెక్ట్ చేసుకుంటుంది, ఎందుకు సెలెక్ట్ చేసుకుంటుంది అనేదే ఈ కథ సారాంశం. చాలా రోజులు అవుతుంది కదా, అందుకని చెప్తున్నానండి. జగదీష్ డబ్బు సంపాదనలో పడి పుట్టిన ఊరిని, కన్న తల్లిని మరపించిన అక్కల్ని మరిచిపోయాడు. ఒక్కగానొక్క కూతురు ఉషకి పెళ్లి సంబంధాలు వెతుకుతుంటే అప్పుడు గుర్తుకు వచ్చారు అక్కలు, మేనల్లుళ్ళు. గుర్తుకు రాగానే అక్కల మీద ప్రేమ పొంగిపోయింది. ఒక్కసారి వాళ్ళని చూడాలని బయలుదేరాడు. నేను కూడా వస్తాను అన్న కూతురితో, నీ ఎగ్జామ్స్ అయ్యాక అందరం కలిసి వెళ్దాం బంగారం, ఇప్పుడు నేను ఒక్కడనే వెళ్ళి వస్తాను అని చెప్తాడు జగదీష్. ఓకే డాడీ, అలాగే, నా ఎగ్జామ్స్ అయిపోగానే వెళ్ళిపోదాం అంది ఉత్సాహంగా ఉష. ఆ రోజు చాలా ఉత్సాహంగా అక్కల దగ్గరికి ప్రయాణమయ్యాడు జగదీష్. ముందుగా అనుకున్నట్లుగానే హైదరాబాద్ వెళ్ళాడు. ముందుగానే ఫోన్ చేయటంతో మేనల్లుడు కారు తీసుకొని ఎయిర్పోర్ట్కి వచ్చాడు. హాయ్ మామయ్య అంటూ ఎదురు వచ్చాడు బయటికి వస్తున్న జగదీష్కి. ఏరా అభి, బాగున్నావా అన్నాడు మేనల్లుణ్ణి ఆప్యాయంగా కౌగిలించుకొని. బాగున్నాను మామయ్య, మీరెలా ఉన్నారు? అత్త, ఉష అందరూ బాగున్నారా అన్నాడు అభిరామ్ కూడా అంతే ప్రేమగా. అందరూ బాగున్నారా, నీ పనులు వదిలేసుకుని రాకపోతే అడ్రస్ పెడితే నేనే వచ్చేవాడిని కదా అన్నాడు. ఎప్పుడూ ఉండే పనులే కదా, అయినా మా మామయ్య ఇన్నేళ్లకి మా మీద దయకలికి వస్తుంటే రాకుండా ఎలా అన్నాడు. పనులతో బిజీ అయ్యి వద్దాం వద్దాం అనుకుంటూ అలాగే పోయిందిరా అన్నాడు. మీరు ఎంత బిజీనో నాకు తెలుసులే మామయ్య, మీరు చెప్పాల్సిన పని లేదు, నేను ఊరికే అన్నాను. ఇంతకీ మీ బిజినెస్ ఎలా ఉంది అన్నాడు. బానే ఉందిరా, కాకపోతే నేనే కొంత తగ్గించుకుంటున్నాను చేయలేక అన్నాడు. శుభ్రంగా నన్ను తీసుకెళ్ళి పెట్టుకోండి మామయ్య, మీ అసిస్టెంట్గా ఉంటాను అన్నాడు అభిరామ్ నవ్వుతూ. నీకేం కర్మరా, ఎవరి దగ్గరో అసిస్టెంట్గా చేయటానికి? నువ్వు సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టావట కదా, ఎలా సాగుతోంది? గ్రోత్ బాగుందా అన్నాడు. బాగుంది మామయ్య అన్నాడు అభిరామ్. ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇంటికి వచ్చారు. హైటెక్ సిటీలో అన్ని సౌకర్యాలతో ఉన్న ఓ టౌన్షిప్లో 10వ అంతస్తులో ఉన్న ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇల్లు కొన్నావా అభి అన్నాడు. ఆ మామయ్య అన్నాడు అభిరామ్. అంతలో ఫోన్ వస్తే అది మాట్లాడుతూ కాలింగ్ బెల్ నొక్కాడు. పర్వాలేదు, మేనల్లుడు మంచి పొజిషన్లోనే ఉన్నాడు. చదువు, తెలివి, అందం అన్నిట్లో ఉషకి తగినవాడే అనుకున్నాడు. అంతలో తలుపు తీసింది జయంతి, జగదీష్ చిన్నక్క. తమ్ముడిని చూడగానే వాకిట్లోనే కౌగిలించుకుని బోరున ఏడ్చింది. ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, ఇప్పటికి గుర్తుకొచ్చామా అని ఇంకేదేదో అంటుంది. సరేలే, బయటేంటి నీ గోల, లోపలికి పద. ఎన్నిసార్లు చెప్పినా పల్లెటూరి అలవాట్లు పోనిచ్చుకోవు. ఆయనేమన్నా మీలా మట్టి పిసుక్కుంటూ పేడ ఎత్తుకుంటూ పల్లెటూరులో ఉన్నాడా 2 రోజులకు ఒకసారి మీ చుట్టూ తిరగటానికి అంటూ విసుక్కున్నాడు తల్లిని. ఎందుకో ఆ మాటకి చివుక్కుమంది జగదీష్ మనసు. ఊరుకో అక్క అంటూ జయంతి భుజాల చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకువెళ్ళాడు. బాధపడుతున్న అక్కతో పనులతో బిజీగా ఉండి ఏదో అలా గడిచిపోయిందక్క, ఇక నుంచి 2 నెలలకు ఒకసారైనా ఒక్కరోజైనా వెళ్ళి వస్తాను అన్నాడు. బిజీ అంటే వీళ్ళకేం తెలుసులే మామయ్య, అందరూ వాళ్ళలాగా పని పాట లేకుండా ఖాళీగా ఉంటారనుకుంటారు. బిజినెస్ చేసే మనలాంటి వాళ్లకు రోజు వాళ్ళ చుట్టూ తిరగటం కుదురుతుందా ఏంటి అన్నాడు అభిరామ్. అలా అంటావేంట్రా, వాళ్ళేమీ అంత ఖాళీగా ఎప్పుడూ లేరు. వేకువజామున కోడి కూసినప్పుడు లేస్తే రాత్రి పడుకునే వరకు ఒక్క నిమిషం విశ్రాంతి ఉండేది కాదు. అంత కష్టపడేవాళ్ళు కాబట్టే మీ నాన్న మీ తాత ఇచ్చిన 10 ఎకరాలని 50 ఎకరాలు చేశాడు అన్నాడు జగదీష్. ఆ చేశాళ్లే, ఎంత చేసినా ఏం చేసినా మట్టి పిసుక్కునే వాళ్లే అంటారు. కానీ వాళ్ళకి మళ్ళా విలువ ఎందుకుంటుంది మామయ్య అన్నాడు అభిరామ్. వాడి మనస్తత్వం అర్థమై ఇక వీడితో ఏం చెప్పినా వేస్ట్ అని, చిన్నబాబు ఏం చేస్తున్నాడక్క అన్నాడు జగదీష్. ఇప్పుడే తిని పడుకున్నాడురా, లేపుతా ఉండు అంది జయంతి. వద్దులే అక్క, రెస్ట్ తీసుకోనివ్వు, తర్వాత మాట్లాడతాలే అన్నాడు. నువ్వేంటక్క ఇలా అయిపోయావు, బాగా చిక్కిపోయావు అన్నాడు. నాకేం లేరా, బాగానే ఉన్నాను, మీ బావదే నాకు దిగులు అంది. ఇంకా దిగులేముందక్క, ఆపరేషన్ చేశారంటగా, ఇంకా ఇబ్బంది ఏమీ ఉండదులే, ధైర్యంగా ఉండు అన్నాడు జగదీష్. సరే మామయ్య, ఫ్రెష్ అయి రండి, భోజనం చేద్దాం అన్నాడు అభిరామ్.
జగదీష్ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. అభి రండి మామయ్య అని ఖరీదైన డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచాడు. కూర్చోండి మామయ్య అని చైర్ జరిపాడు. నేనేమీ కొత్త చుట్టాన్ని కాదులేరా ఇంత మర్యాద చేయటానికి అన్నాడు నవ్వుతూ జగదీష్. అయితే ఏమిటి మామయ్య, నువ్వు వేల కోట్ల అధిపతివి, నీలాంటి వాడికి కాకపోతే ఇంకెవరికి మర్యాదలు చేయాలి అన్నాడు. నువ్వు కూడా రా అక్క అన్నాడు పక్కనే నిలబడ్డ జయంతిని. నేను తర్వాత తింటాలేరా, ముందు మీరు తినండి అంటూ పక్కన నుంచొని ఉంది. నువ్వు వెళ్ళు అన్నట్టు సైగ చేశాడు అభి. అది గమనించాడు జగదీష్. నువ్వు రా అక్క అంటూ చేయి పట్టుకొని చైర్లో కూర్చోబెట్టాడు. నాకు ఈ టేబుల్ మీద కూర్చొని తినటం రాదురా, నేను తినలేను, ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను అంది జయంతి. అదేంటక్క అలా అంటావు, నీ కొడుకు నీకోసమే కదా ఇవన్నీ సమకూర్చాడు, మీరు కాకపోతే ఇంకెవరు అనుభవిస్తారు ఇదంతా, రాకపోతే నేర్చుకోండి అన్నాడు జగదీష్. వాళ్ళకి అవన్నీ ఏమీ అర్థం కాదులే మామయ్య, 10 మంది సర్వెంట్స్ని పెట్టాను, అయినా కానీ ఇంకా పల్లెటూరి బయతుల్లాగే ఉంటామంటారు అన్నాడు అభిరామ్ మొహం చిరాగ్గా పెట్టి. సర్వెంట్ వచ్చి ప్లేట్స్ పెట్టి భోజనం వడ్డించింది. ఏవో వింత వింత పదార్థాలు కనిపిస్తున్నాయి, అన్నీ కాంటినెంటల్ డిషెస్. ఇదేంటక్కా ఇన్నాళ్ల తర్వాత మీ ఇంటికి వచ్చినా నా కోసం మా అక్క గుత్తి వంకాయ కూర, నాకు ఎంతో ఇష్టమైన పాల తాలికలు చేస్తుందనుకున్నాను, చేయలేదా అన్నాడు నిరాశగా. ఆ మాటకు జయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. లేదురా, నాకు అంతగా ఆరోగ్యం బాగాలేదు, 2 రోజుల నుంచి కొంచెం జ్వరం వస్తుంది, పైగా ఈ వంటగదిలో ఈ పొయ్యిల మీద చేయటం నాకు కుదరదు. నువ్వు ఈసారి వచ్చేటప్పటికి మేము మన ఊరు వెళ్తాము, అప్పుడు చేసి పెడతానులేరా అంది జయంతి. సరే అక్క, ఈసారి మాత్రం ఎక్కడున్నా ఖచ్చితంగా చేయాల్సిందే. అప్పట్లో రేవతికి చెప్పి నీ దగ్గర వంట నేర్చుకోమన్నాను కదా, తను ఇప్పుడు అచ్చం నీలాగే చేస్తుంది, అయినా కూడా మా అక్క చేతి వంట రుచి రాదు కదా అన్నాడు జగదీష్. అదేంటి మామయ్య, అత్త వంట చేయటమేమిటి, మీ ఇంట్లో సర్వెంట్స్ లేరా అన్నాడు. మా ఇంట్లో ఒక్క సర్వెంట్ కూడా లేదురా, నేను పెడతానంటే మీ అత్త అస్సలు ఒప్పుకోదు, తన చేతుల మీదుగా అన్నీ చేస్తేనే తనకు తృప్తి అంటుంది. పైగా నేను నీ అంత గొప్పవాడిని కాదులేరా ఎంతమంది సర్వెంట్స్ని పెట్టడానికి అన్నాడు జగదీష్ నవ్వుతూ.
ఆ మాటకి నల్లబడిపోయింది అభిరామ్ మొహం. మామయ్య ముందు గొప్పలు చూపించి క్రెడిట్ కొట్టేద్దాం అనుకున్నాడు. అది కాస్త తుస్సుమంది. మరీ జోకులేకు మామయ్య, నేనెంత నీ ముందు, ఆఫ్టర్ ఆల్ గాడిని. నీ అంత ఎదగాలంటే నాకు ఇంకా చాలా టైం పడుతుంది అన్నాడు. ఏదో తిన్నాను అనిపించి చేయి కడిగేశాడు జగదీష్. ఆ ప్లేట్ చూస్తే ప్రాణం ఉసూరుమనిపించింది జయంతికి. ఇన్నేళ్ల తర్వాత ఇంటికి వచ్చిన తమ్ముడికి కనీసం కడుపు నిండా భోజనం పెట్టలేకపోయాను అని బాధపడింది. పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంది. అదేంటి మామయ్య, నేను నీకోసం ఇన్ని వెరైటీ డిషెస్ చేపిస్తే టేస్ట్ కూడా చేయకుండానే చేయి కడిగేశావు అన్నాడు అభిరామ్. సారీరా అభి, ఇలాంటి వంటలు నా ఒంటికి పడవురా. మనదంతా నార్మల్ ఫుడ్డే, అది కూడా మీ అత్త చేతులతో చేసిన ఇంటి భోజనమే అలవాటు. ఏవైనా మీటింగ్స్ ఉండి బయటికి వెళ్ళినప్పుడు గెస్ట్ల కోసం తప్పక ఇదిగో ఇలాగే తిన్నాను అనిపించడమే. నా వల్ల కాదురా ఇలాంటి ఫుడ్ తినటం అన్నాడు. సరేరా, ఓ 10 నిమిషాలు పడుకొని నీ ఆఫీస్కి వెళ్దాం, చూస్తాను అన్నాడు. ఈరోజు రెస్ట్ తీసుకోండి మామయ్య, రేపు వెళ్ళొచ్చులే అన్నాడు అభిరామ్. రెస్ట్ ఏమీ అవసరం లేదులే, ఇప్పుడు టైం 2గా అయ్యింది. రాత్రికి బయలుదేరి మన ఊరు వెళ్తాను, అక్కని కూడా తీసుకువెళ్తాను. మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ వదిలిపెట్టి వెళ్తాలే అన్నాడు జగదీష్. ఆ మాట అనగానే జయంతి కళ్ళల్లో మెరుపులు మెరిశాయి. నెల రోజులకే కొన్ని సంవత్సరాలైనట్లుగా ఉంది. పిచ్చెక్కిపోతుంది ఇక్కడ ఉంటే. నీకు పుణ్యం ఉంటుంది, తీసుకెళ్లరా అనుకుంది మనసులో. అప్పుడే నిద్రలేచి అక్కడికి వచ్చాడు పరంధాం, జయంతి భర్త. ఎక్కడికి రా మీ అక్కని తీసుకువెళ్ళేది అన్నాడు ఆయన. రాబావా అంటూ లేచి ఎదురు వెళ్ళి కౌగిలించుకున్నాడు జగదీష్. ఎలా ఉన్నావు బావా? హార్ట్ ఆపరేషన్ అయిందంట కదా, ఎలా ఉంటుంది ఆరోగ్యం అని క్షేమ సమాచారాలు అడిగాడు. ఆరోగ్యం బాగానే ఉందిరా, కానీ ఈ సిటీలో ఉండాలంటేనే ప్రాణం మీదకి వస్తోంది. చిన్నప్పటి నుంచే పల్లెటూళ్ళలో స్వేచ్ఛగా తిరిగిన వాళ్ళం. ఇప్పుడు ఈ నాలుగు గోడల మధ్య బందీగా ఉన్నట్లుంది నాకు అన్నాడు ఆయన. ఎక్కడికి మీ అక్కని కూడా తీసుకువెళ్తానంటున్నావు అన్నాడు ఆయన మళ్ళీ. ఎక్కడికి లేదు బావా, నేను మన ఊరు వెళ్తున్నాను, 2 రోజులు ఉంటాను కదా, అక్క కూడా వస్తే ఇద్దరు అక్కలతో టైం గడిపినట్లు ఉంటుందని అక్కని కూడా తీసుకువెళ్తానంటున్నాను అన్నాడు జగదీష్. అయితే అక్కే గాని బావ అవసరం లేదా నీకు అన్నాడు ఆయన నిష్ఠూరంగా. అయ్యో అదేం మాట బావా అలా అంటావు, కాకపోతే నీకు ఈ మధ్య ఆపరేషన్ అయింది కదా, మళ్ళీ జర్నీ ఎందుకులే అని అన్నాను అన్నాడు జగదీష్.
ఇంకేం ఆపరేషన్ రా, ఆపరేషన్ అయ్యి 45 రోజులైంది. మన ఊర్లో కోదండం ఆపరేషన్ చేపించుకున్న వారం రోజులకే హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చాడు. ఇంకా నాకేమైంది ఇప్పుడు? ఈ తిండి తింటూ ఈ నాలుగు గోడల మధ్య ఉన్నానంటే 10 ఏళ్ళు బతికేవాడిని సంవత్సరంలోనే చస్తాన్రా అన్నాడాయన. ఏరా అభి, ఏమంటావు? వాళ్ళు కూడా వస్తామంటున్నారా, నువ్వేమంటావు అన్నాడు. వాళ్ళ ఇష్టం మామయ్య, నేను ఇక్కడ సకల సౌకర్యాలతో వాళ్ళను చూసుకుంటుంటే వాళ్ళకు అంత కష్టంగా ఉంటే నేనేం చేయను, పోతే పోనివ్వండి అన్నాడు నిర్లక్ష్యంగా. వాడి వాలకం చూస్తుంటే వాళ్ళు ఎప్పుడు పోతారా అని ఎదురు చూస్తున్నట్లుగా ఉంది. నువ్వు బాగానే చూసుకుంటున్నావు లేరా, నేను కాదనటం లేదు. మేమే ఇక్కడ ఉండలేకపోతున్నాం. పుట్టిన దగ్గర నుంచి పల్లెటూరులో అలవాటైన ప్రాణం కదా, ఇక్కడ ఉండలేకపోతున్నాం. ఇక అక్కడే ఉంటాం, మా తిప్పలేవో మేం పడతాం. మళ్ళీ డాక్టర్ చెకప్కి ఎప్పుడు రమ్మంటాడో అప్పుడు వచ్చి చూపించుకుంటాంలే అన్నాడు పరంధామయ్య. మీ ఇష్టం అని ఊరుకున్నాడు అభి. ఇంకొన్నాళ్ళు ఉండమని కానీ ఎందుకులే వెళ్ళటం అని కానీ అనలేదు. పెద్దవాళ్ళిద్దరికీ మాత్రం ప్రాణం లేచి వచ్చినట్లుగా అయ్యింది. గబగబా వెళ్ళి బట్టలు సర్దసాగింది జయంతి. రూంలోకి వెళ్ళి తల్లికి ఏదో చెప్తున్నాడు అభిరామ్. బయటికి వచ్చి సరే పదమామయ్య అన్నాడు. ఇద్దరూ కలిసి అభిరామ్ ఆఫీస్కి వెళ్ళారు. చాలా గొప్పగా చెప్పాడు అభిరామ్. కానీ అక్కడ అంతా కనిపించడం లేదు. వర్క్ బాగా జరుగుతున్నట్లుగా కూడా అనిపించలేదు జగదీష్కి. ఇంకొక 10 కోట్లు ఉంటే ఇంకా బాగా డెవలప్ చేయొచ్చు మామయ్య, అప్పుడు మనదే నెంబర్ 1 అవుతుంది అన్నాడు. మరి ముందు పెట్టుబడి ఎక్కడి నుంచి తెచ్చావురా, లోన్ తీసుకున్నావా అన్నాడు. లోన్ తీసుకోవాల్సిన కర్మ మనకేంటి, ఊర్లో ఉన్న పొలం అమ్మేశాను. ఆ ఆస్తంతా ఎలాగో నాకే కదా, అందుకే అది అమ్మేసి ఆఫీస్ పెట్టాను. ఆ పొలం ఉంటే ఏమొస్తుంది మామయ్య, నాన్న ఇక చేయలేడు, నాకు ఉపయోగపడుతుంది కదా. అంతో ఇంతో కబులు వస్తే ప్రయోజనమేముంది, అందుకే అమ్మేసి ఇన్వెస్ట్ చేశాను. దీనిలో కోట్లు సంపాదించవచ్చు మామయ్య అని చెప్పాడు. సాలోచనగా తల ఊపాడు జగదీష్. వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి 8 గంటలవుతుంది. రాత్రిపూట తనేమీ తిన్నని ఒక చపాతీ తిని డ్రై ఫ్రూట్స్ తిన్నాడు జగదీష్. రాత్రికి పడుకొని పొద్దున్నే పోవచ్చు కదా మామయ్య అన్నాడు అభిరామ్. లేదులేరా, రాత్రి జర్నీ అయితే రేపు పగలంతా అక్క వాళ్లతో గడిపినట్లు ఉంటుంది అన్నాడు జగదీష్. 10 గంటలు అవుతుండగా తన స్కార్పియో డ్రైవర్ని ఇచ్చి పంపించాడు అభిరామ్. వాళ్ళది విజయవాడ దగ్గరలో ఉన్న ఓ పల్లెటూరు. తెల్లవారుజాము కల్లా ఇంటికి చేరారు. వీళ్ళు వెళ్ళేటప్పటికి వాకిట్లో నిలబడి ఎదురు చూస్తూ ఉన్నారు జగదీశ్వరి వాళ్ళు. కారు దిగ్గానే అక్కడే ఉండండి అని తమ్ముడికి పరంధామ్కి ఎర్రనీళ్లతో దిష్టి తీపించింది. కాళ్ళు కడిగి అందరినీ లోపలికి తీసుకువెళ్ళింది. ఎన్నో సంవత్సరాల తర్వాత తమ్ముడిని చూడటంతో దుఃఖం ఆపుకోలేక అతన్ని కౌగిలించుకుని ఏడ్చేసింది. జగదీష్కి కూడా దుఃఖం ఆగలేదు. జయంతి కూడా వాళ్ళని కౌగిలించుకుని ఏడ్చేసింది. ఏంటి మామయ్య, మీ అక్కలతోనేనా, మాతో మాట్లాడవా అన్న మేనకోడళ్ళిద్దరినీ ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు జగదీష్. ఏం చేస్తున్నారే, మీ మామయ్య మీద కోపం లేదా? మీకు ఇన్నాళ్ల నుంచి మొహం కూడా చూపించినందుకు అన్నాడు జగదీష్. కోపం చాలా ఉండేది మామయ్య, ముఖ్యంగా నా పెళ్ళికి రానందుకు. కానీ నిన్ను చూడగానే అన్నీ పోయాయి. అత్తని ఉషని కూడా తీసుకువస్తే ఇంకా బాగుండేది అన్నారు నవ్వుతూ. నెల తర్వాత వస్తామే, అందరం కలిసి నెల రోజులు ఉంటాం ఇక్కడే, చాలా అన్నాడు జగదీష్. నిజంగానా మామయ్య? అయితే చాలా హ్యాపీ అంది చిన్నమ్మాయి శిరీష. అయ్యో, మరి నేను అప్పటికి బెంగళూరు వెళ్తానుగా, ఎలా అంది పెద్దమ్మాయి శ్యామల. వెళితే ఏం, మీరు కూడా వచ్చేయండి. బావగారికి ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, ఈ సమ్మర్ అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం అంది శిరీష. ఇంతకీ నా మేనల్లుడు ఎక్కడా కనిపించటం లేదు అన్నాడు జగదీష్. అన్నయ్య పొలం వెళ్ళాడు మామయ్య, కుప్పనూర్పిళ్ళు అవుతున్నాయి, వాడు 3 గంటలకే లేచి వెళ్ళాడు అని చెప్పారు. అవునా, అయితే ఇప్పుడే రాడా అడిగాడు జగదీష్. వస్తాడు మామయ్య, కూలీలకి భోజనాలు తీసుకువెళ్ళాలిగా, వస్తాడు అంది శ్యామల. కుప్పల దగ్గర పనిచేసే కూలీల కోసం వంట చేస్తున్నారు జగదీశ్వరి ఇంకా పనమ్మాయి సుబ్బులు కలిసి. శ్యామల, శిరీష సహాయం చేస్తున్నారు. జయంతి కూడా వచ్చింది. నువ్వెందుకే వచ్చావు, కాసేపు పడుకోపో, రాత్రంతా ప్రయాణం చేసి వచ్చావు అంది జగదీశ్వరి. కారులో బాగానే నిద్రపోయాలేక్క, నాకేం నిద్ర పట్టడం లేదు అని పొయ్యి దగ్గర నిలబడి వంట చేయసాగింది. తనకీ నిద్ర పట్టక వంటగదికి వచ్చాడు జగదీష్. ఓ చైర్ తెచ్చుకొని అక్కడ వేసుకొని కూర్చొని వాళ్లతో బాతాఖానీ వేశాడు. బావ ఏం చేస్తున్నాడక్క అన్నాడు చిన్నక్కతో. పడుకున్నాడురా, పాపం ఇంత ప్రశాంతంగా నిద్రపోయి ఎన్నాళ్ళవుతుందో ఆయన అంది జయంతి. చిన్నక్క నిన్న ఆ పొయ్యి మీద వంట చేయటం నాకు రాదు అంది. ఇప్పుడు బ్రహ్మాండంగా చేస్తుంది. ఇక్కడ కూడా 4 బర్నర్స్ స్టవ్, అత్యాధునికమైన వంటగదే.
పాత పెంకుటింటిని పడేసి కొత్తగా కట్టించారు. రెండంతస్తుల డూప్లెక్స్ హౌస్. సిటీలో ఉన్న ఇళ్లకు ఏమాత్రం తీసిపోదు. పెద్ద హాలు, విశాలమైన గదులు, ప్రతి గదికి ఏసీ, అటాచ్డ్ బాత్రూమ్. బాత్రూంలో కూడా సర్వహంగులతో కట్టారు. చుట్టూ ఖాళీ స్థలం, వాటిలో పూల మొక్కలు, కూరగాయల చెట్లు, జామ, నిమ్మ, సపోటా లాంటి పళ్ళ చెట్లు. ఆహ్లాదంగా ఉంది ఆ ఇంటి వాతావరణం. ఆ ఇంటిని చూస్తేనే అర్థమవుతుంది అర్జున్ ఎంత ప్రయోజకుడయ్యాడో. ఈ ఇంటిని, ఈ ఎన్విరాన్మెంట్ని, ఈ సందడిని చూస్తే ఉష ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో అనుకొని వీడియో కాల్ చేశాడు. అప్పుడే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి జాగింగ్కి రెడీ అవుతుంది ఉష. ఫోన్ తీసింది. డాడీ, మీ అమ్మల దగ్గరికి వెళ్ళేటప్పటికి నన్ను మర్చిపోయావా? ఫోన్ కూడా చేయలేదు అంది. లేదు తల్లి, నిన్నంతా కొంచెం బిజీగా ఉన్నాను. ఇప్పుడే మన ఊరు వచ్చాను, మా పెద్ద అక్క వాళ్ళ ఇంటికి. నీకు అందరినీ పరిచయం చేద్దామని ఫోన్ చేశాను అని పేరు పేరున అందరినీ పరిచయం చేశాడు. ఇదిగోమ్మా, ఈవిడ మీ పెద్దత్త జగదీశ్వరి, ఇది మీ చిన్నత్త జయంతి, ఇదిగో ఈ అమ్మాయి మీ పెద్దత్తయ్య పెద్ద కూతురు శ్యామల, ఈమె చిన్నది శిరీష. వీళ్ళని నీకు పరిచయం చేద్దామని ఫోన్ చేశాను, ఇంకా నువ్వే మాట్లాడుకో అని ఫోన్ పెద్దక్క చేతికి ఇచ్చాడు. ఎప్పుడో చిన్నప్పుడు చూశారు ఉషని. ఉషకైతే వాళ్ళని చూసిన గుర్తు కూడా లేదు. ఏం చేస్తున్నావురా తల్లి, బాగున్నావా? ఎప్పుడో చిన్నప్పుడు చూశాం నిన్ను అన్నారు అత్తలిద్దరూ. బాగున్నానత్త, మీరేం చేస్తున్నారు? మీరందరూ బాగున్నారా అంది. వాళ్ళు బాగానే ఉన్నారులే, మాతో మాట్లాడు అని ఫోన్ లాక్కొని వెళ్ళింది శిరీష. శ్యామల, శిరీష, ఉష ముగ్గురు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఫోన్లోనే ఫ్రెండ్స్ అయిపోయారు. అవును, అప్పుడే వంట చేస్తున్నారేంటి ఇంత ఉదయమే అంది ఉష. అది పొలానికి కూలీలకు పంపించడానికి అంది అని చెప్పింది శ్యామల. అలా రోజూ పంపించాలా, రోజూ చేయాలా ఇలా అంది ఉష. రోజూ అవసరం లేదు, ఇప్పుడు కుప్పనూర్పిళ్ళు జరుగుతున్నాయి. ఇలా కొన్ని పనులు జరిగేటప్పుడు పొలంలో పనిచేసే కూలీలకి భోజనం పంపాల్సి ఉంటుంది అని చెప్పింది శ్యామల. కుప్పనూర్పిళ్ళు అంటే ఏమిటి అని అడిగింది ఉష. మాగాణి అంటే తెలుసా అంది శిరీష. లేదు, తెలియదు అంది ఉష. ఇప్పుడు మనం తినే రైస్ ఉంటుంది కదా, ఆ పైరుని వరి అని పిలుస్తారు. అది పండే భూమిని మాగాణి అంటారు. ఆ వరి మొక్క నుంచి వడ్లని వేరు చేయటమే నూర్పిడి అంటే అని చెప్పింది శ్యామల. అర్థమయ్యి కానట్లు తల ఊపింది ఉష.
సరేలే, తర్వాత మామయ్య పొలం దగ్గరకు వెళ్ళి నీకు వీడియో కాల్ చేసి చూపిస్తాడులే, అప్పుడు అర్థమవుతుంది అంది శిరీష. ఏంటే ఇంకా జాగింగ్కి వెళ్లకుండా ఉదయమే ఎవరితో ఫోన్లో మాటలు అంటూ వచ్చింది రేవతి. అత్తయ్య వాళ్ళతోనమ్మా, నాన్న చేశారు అంది ఉష. అబ్బో, అప్పుడే మీ అత్తల్ని పరిచయం చేసేసుకున్నావా అంటూ ఉష పక్కన వచ్చి కూర్చుంది రేవతి. హాయ్ అత్త అన్నారు శ్యామల శిరీష. మీరా, ఏం చేస్తున్నారా మీరు? నువ్వెప్పుడు వచ్చావురా శ్యామల అని అడిగింది. నేను వచ్చి వారం అయిందత్తా, వెళ్ళిపోయేదాన్నే, మామయ్య వస్తున్నాడని ఆగిపోయాను అని చెప్పింది శ్యామల. ఏంటే నీకు ఈరోజు కాలేజీ లేదా? ఉదయాన్నే వంటగదిలో ఏం చేస్తున్నావు అంది శిరీషని. కాలేజ్ ఎందుకులే, ఇంకా పెద్ద చదువు వద్దు, ఏమీ వద్దు, వంట నేర్చుకో అంటున్నారత్త, అందుకే పొద్దున్నే లేచి వంట పనిలో పడ్డాను అని చెప్పింది సాడ్గా మొహం పెట్టి. అవునా పాపం, నువ్వే కాలేజీకి డుమ్మా కొట్టడం కోసం అక్కడేదో యాక్షన్ చేస్తున్నట్లు ఉన్నావు అంతేనా అంది రేవతి. దీని దొంగ వేషాలు ఎవరికీ తెలియవు అనుకుంటుందత్తా అంటూ నవ్వింది శ్యామల. తల్లి వాళ్లతో అంత క్లోజ్గా మాట్లాడటం చూసి ఆశ్చర్యపోయింది ఉష. అంటే మమ్మీకి వాళ్ళందరితో రిలేషన్ బాగానే ఉందన్నమాట అనుకుంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి దూరంగా ఉన్న నాన్న ఇప్పుడు సడన్గా ఎందుకు వెళ్ళాడు? అమ్మని అడగాలి అనుకుంది. ఇంకా కాసేపు మాట్లాడి అందరికీ బై చెప్పింది ఉష. కాలేజ్ టైం అవుతుంది, రెడీ అవ్వాలి అని. ఉత్సుకత ఆపుకోలేక, అమ్మా నాన్న ఇప్పుడు ఇంత సడన్గా ఎందుకు వెళ్ళారు అని అడిగింది. చెప్పారు కదమ్మా, వాళ్ళ అక్క వాళ్ళు బాగా గుర్తు వచ్చారట, అందుకే వెళ్ళారు అంది రేవతి. అదేనమ్మా, ఇంత సడన్గా ఎందుకు అని అంది ఉష. ఇక ముసుగులో గుద్దులాట ఎందుకని అసలు విషయం చెప్పింది రేవతి. నీకు మీ నాన్న సంబంధాలు చూస్తున్నారు కదా, బయట పరిస్థితులు అంతగా బాగాలేవు, నువ్వు మాకు ఒక్కగానొక్క కూతురువి, అందుకే ఇద్దరు మేనల్లుళ్ళను ఉంచుకొని బయట సంబంధాలు ఎందుకు వెతకడం అన్నాను నేను. వాళ్ళిద్దరిలో నీకు ఎవరు నచ్చినా కూడా వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలని మా ఆలోచన. మీ అత్తలైతే నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు, పైగా అక్కడ మన బంధువర్గం చాలా ఉంది. ఇక్కడైతే మనం ఒంటరి వాళ్ళం. ఎవరైనా సరే మీ నాన్న ఆస్తి చూసి ఆశపడతారు, కానీ నిన్నెలా చూసుకుంటారో అని మా భయం. అదే మీ బావల్లో ఎవరో ఒకరైతే నీ గురించి ఇక మేము నీ గురించి ఆలోచించాల్సిన పని ఉండదు అని నా ఆలోచన మీ నాన్నకు చెప్పాను.
ఆయన కూడా సరేనన్నారు అని చెప్పింది రేవతి. ఓహో, అయితే నాన్న ఇప్పుడు నా పెళ్లి చూపులకు వెళ్ళారా అంది ఉష. అదేం లేదు తల్లి, ఇప్పుడు మాత్రం వాళ్ళ అక్కల కోసమే వెళ్ళారు. నీ పెళ్లి విషయం కూడా వాళ్ళ దగ్గర మాట్లాడరు. నీ ఎగ్జామ్స్ అయ్యాక మనందరం కలిసి వెళ్దాం. అక్కడ వాళ్ళని చూసి నీకు ఎవరు నచ్చుతారో, ఎందుకు నచ్చారో చెప్తే అప్పుడు పెళ్లి గురించి మాట్లాడతాం. ఒకవేళ నీకు ఇద్దరూ నచ్చకపోయినా కూడా ఏమీ చేయలేము అనుకో. అప్పటి వరకు నీ పెళ్లి విషయం మీ అత్తల దగ్గర కానీ మీ బావల దగ్గర కానీ ప్రస్తావించడు నాన్న. నీకు పూర్తిగా ఇష్టమై నువ్వు ఎంపిక చేసుకున్న వారితో మాత్రమే నీ పెళ్లి జరుగుతుంది అని చెప్తుంది రేవతి. నాకు ఇష్టమైతే చాలా, మరి వాళ్ళకి కూడా నచ్చాలి కదా నేను. అవును మమ్మీ, ఇంతకీ బావా వాళ్ళు ఎలా ఉంటారు, ఏం చేస్తారు అని అడిగింది ఉష. మీ బావా వాళ్ళు ఇద్దరు రూపంలో చాలా అందంగా ఉంటారు. పెద్దత్త కొడుకు పేరు అర్జున్, చిన్నత్త కొడుకు పేరు Abhiram. Arjun same to same మీ నాన్నగారిలానే ఉంటాడు. అభిరామ్ కూడా ఇంచుమించు అలానే ఉంటాడు. కాకపోతే కొంచెం మీ అత్త పోలికలు కూడా కలుస్తాయి. అర్జున్ మీ మామయ్య చనిపోయినప్పటి నుంచి కుటుంబ బాధ్యతలు పైన పడటంతో ఇంటర్తోనే చదువు మానేసి వ్యవసాయం చేస్తున్నాడు. ఇక అభిరామ్ బీటెక్ చదివాడు. ఓ చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాడట అని చెప్పింది రేవతి. సరే, అందరికీ ఓకే అయినప్పుడు కదా అంది ఉష. అదేలేవే, ఒకరికొకరు పరస్పరం నచ్చిన తర్వాతే పెళ్లి జరుగుతుంది. ఒకవేళ నీకు నచ్చిన తర్వాత వాళ్ళు కాదన్నా కూడా నువ్వు బాధపడకూడదు. ఇప్పుడే చెప్తున్నాను ఆ మాట కూడా అంది రేవతి. ఓకే మమ్మీ, ఒకవేళ వాళ్ళు కాదన్నా నేను బాధపడను. మన బంధుత్వానికి ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకుందాం అంది ఉష. నా బంగారు తల్లి చక్కగా అర్థం చేసుకుంటుంది. లేచి వెళ్ళి రెడీ అవ్వు, కాలేజ్ టైం అవుతుంది, టిఫిన్ కూడా రెడీ అయిపోయింది అంది రేవతి. టైం చూసి అమ్మో చాలా టైం అయిపోయింది, మాటల్లో టైమే తెలియలేదు అంటూ హడావుడిగా బాత్రూంలో దూరింది ఉష. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. ఎందుకో ఈ స్టోరీ చాలా తక్కువ మంది చదివారండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి గంట.